Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా సరవణ స్టోర్కి అయితే వచ్చామండి ఫ్యామిలీ అంతా కలిసి. ఇంకా పైన అయితే ఫుడ్ కౌంటర్ ఉంది కదా, ఇంకా అక్కడైతే ఏదో ఒకటి తిందామని చెప్పేసి పైకి అయితే వచ్చామందరం. ఇంకా ఇక్కడైతే జనాలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. షాపింగ్ కింద కదా, అక్కడ కూడా లేరు ఇంతమంది. ఇక్కడైతే అసలు ఎంతమంది ఉన్నారు.
ఇంకా
ఇంట్లో బిర్యానీ అయితే చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాము. నేను వచ్చేసి ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం అందరం. మా మరిది ఒక్కరు వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నారండి. ఇంకా కింద అయితే ఈరోజు డెకరేషన్ అయితే ఇలా చేశారు, స్పైడర్ మ్యాన్స్ పెట్టేసి. ఇంకా మేమైతే అందరం వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, వీళ్ళైతే పార్క్ వెళ్తున్నారు ఇద్దరు. పార్క్ వెళ్తా మా చిన్నబాబు మా బావ వాళ్ళ అబ్బాయిని ఇలా రెడీ అయితే చేస్తున్నాడు. ఇంకా మార్నింగ్ వచ్చేసి మా వదిన బగారా రైస్ అయితే చేస్తుంది. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆ తర్వాత నెయ్యి అయితే వేసుకుంటున్నారు. ఫుల్ వీడియో తీశాను కానీ వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయండి. ఇంకా నెయ్యి కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు అయితే వేసుకున్నారు. ఆ తర్వాత హోల్ గరం మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా వాటర్ అయితే పోసుకున్నారు. సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ని అయితే ఒక గంట ముందే నానబెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. జీడిపప్పు కూడా వేసుకుంటారు. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఇంకోసారి చేసినప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ తీయగలుగుతాను. ఇంకా ఆ రోజైతే స్పెషల్స్ అయితే ఏమేమి చేసాము ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. బగారా రైస్, చికెన్ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై, పప్పుచారు మార్నింగ్ చేసాము, పెరుగు చట్నీ అయితే చేసుకున్నామండి. ఇవి మా స్పెషల్స్. మేమైతే మొత్తం ఇంట్లో అందరం కలిస్తే కంపల్సరీ అందరం కలిసే కూర్చుంటాము.
ఇద్దరు తోడు దొంగలు కూర్చొని ఉన్నారు.
ఎటు కూడి ఫస్ట్ అయితే పిల్లలకైతే తినిపించుకుంటాం, కానీ అలా కుదరకపోతే అందరం అయితే కలిసే కూర్చొని తింటామండి.
ఆడలు పెట్టే కదా బూరు.
అందరు కలిసి తింటే అదొక హ్యాపీనెస్. ఇంకా అందరం అయితే ఇలా కూర్చొని అయితే తినేసాము. ఇంకా అలా ఈవినింగ్ పూట బయటకైతే వెళ్ళాము. పక్కన ఫిష్ మార్కెట్ అని ఉంటుందండి. అక్కడ పెట్స్, అలాగే డాగ్స్, ఇలా ఫిషెస్ అయితే చాలా రకాలైతే దొరుకుతాయి, పెంచుకునేవి అండి అన్నీ. ఇంకా అలా చూపిద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాము. ఇంకా ఇక్కడైతే చూడండి, ఈ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చిలుకలు ఉన్నాయి, బాగున్నాయండి చిలుకలు అయితే. ఆ తర్వాత డాగ్స్, ఫిష్ చూడండి ఎలా ఉందో. ఇంకా అటు సైడ్ అయితే వచ్చేటప్పుడు షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇటు నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. చూసేయండి మీరే.
ఇవి వచ్చేసి శంఖంలో పురుగులు అంటండి. శంఖంలో పురుగులు ఇలా ఉంటాయంట, ఇలా కూడా అమ్ముతున్నారు. ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇంకా అలాగంతా తిరిగి వచ్చేసి ఇంకా పార్క్ అయితే వచ్చేసామండి. ఇంకా పార్క్ ఈరోజు లాస్ట్, రేపైతే మార్నింగే వెళ్ళిపోతున్నాం అందరం. నేను కూడా ఊరైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా అందరం అయితే వచ్చేసాము. ఇంకా చూడండి పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మామయ్య అక్కడ కూర్చొని ఉన్నారు. మా వాళ్ళకి మెయిన్ టైం పాస్ ఏంటంటే ఇదేనండి. వాళ్ళకి బాగా టైం పాస్ అయింది. పార్క్ పక్కనే ఉంది, ఆడుకోవడానికి బాగుంది. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.